నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం బస్టాండ్ సెంటర్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీజీ మహాత్ముని చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన ఆర్యవైశ్య ప్రముఖులు. ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షులు గుర్రం మీరా మధు మాట్లాడుతూ గాంధీజీ ఆశయాలు ప్రతి ఒక్కరూ పాటించాలని, ఆయన ఆచరించిన అహింసా మార్గాన్ని అనుసరించాలని, ఆయన త్యాగాలు మరువలేనివని ఆయన జీవిత చరిత్ర గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో చెంచయ్య, సుధాకర్, బ్రహ్మయ్య, ప్రభాకర్, విజయ్, సురేష్, ధనుంజయ్, మధు మొదలైన వారు పాల్గొన్నారు.
జోహార్, జోహార్.
వచ్చేసండి. అది వచ్చేసింది. ఇటే వచ్చేసండి, వెనక్కి వచ్చేసండి. అది ఆగండి, ఆగండి, ఆగండి సార్.
బొంబాయిలో న్యాయ వృత్తిలో భాగంగా గాంధీజీ ఒకనాడు దక్షిణాఫ్రికాకు వెళ్ళాడు. ఒకనాడు ఒకటో తరగతి టికెట్ తీసుకొని రైలులో ప్రయాణిస్తుండగా ఆంగ్లేయులు నల్లజాతీయుడనే ద్వేషంతో అవమానించి రైలు నుంచి కిందకి దింపేశారు. గాంధీజీ అవమానాన్ని భరించలేక అక్కడున్న నల్లవారందరినీ కూడగట్టుకొని ఆంగ్లేయులపై సత్యాగ్రహం చేశాడు. స్వదేశానికి తిరిగి అక్కడున్న దేశ ప్రజలకి రాజకీయ, సామాజిక స్పృహ కల్పించాడు. స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులను చూసి గాంధీజీ స్వాతంత్ర సాధనకై నాటి ప్రముఖ స్వాతంత్ర సమరయోధులైన గోఖలే, తిలక్ మొదలైన వారితో ఉద్యమం ఆరంభించాడు. సహాయ నిరాకరణం, విదేశీ వస్త్ర బహిష్కరణ, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం లాంటివి నిర్వహించి అనేక మార్లు జైలు శిక్ష అనుభవించాడు. గాంధీజీ తన 13వ ఏటలో కస్తూరిబాయితో వివాహం చేయడం జరిగింది. ఆమె ఎంతో మహనీయులు, ఆయనకు అన్ని విధాలా సహకరించేది. 1944లో కస్తూరిబాయి చనిపోయిన తర్వాత గాంధీజీ స్వాతంత్రోద్యమాన్ని వీడలేదు. దేశ స్వాతంత్రానికి ఆయన జీవితాన్ని వెచ్చించారు. గాంధీజీ నడిపిన అహింసా పోరాటం ఫలితంగానే భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది.
దేశ స్వాతంత్రం కోసం అహర్నిశలు కృషి చేసిన గాంధీజీ ఢిల్లీలోని బిర్లా ప్రార్థనా మందిరంలో ఉన్న సమయంలో నాథూరాం గాడ్సే అతనిని తుపాకీతో కాల్చి చంపాడు. ఈ సంఘటన 1948 జనవరి 30వ తారీఖున సాయంత్రం 5 గంటల 15 నిమిషాలకు జరిగింది. గాంధీజీ స్థాపించిన సబర్మతి ఆశ్రమం కానీ, వార్ధా ఆశ్రమం కానీ ఆయన ఆశయాలకు ప్రతిరూపాలు. గాంధీజీ నిరాడంబరుడు, వృత్తి విద్యలను ప్రోత్సహించేవాడు. సత్యం, అహింస, శాంతి ఉన్నత మార్గాలను దృఢంగా నమ్మి ఆచరించిన మహనీయుడు. గాంధీజీ జాతిపితగాను, మహాత్ముడుగాను శాశ్వతంగా భారతదేశ ప్రజలలో నిలిచే ఉన్నాడు. గాంధీజీ చేసే ప్రతి సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖున అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా జరుపుకుంటుంది.